వేమన పద్యరత్నావళిలో మనం ఒక గొప్ప విషయాన్ని గురించి చెప్పుకుంటున్నాం. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి పద్యం. మరి ఏమిటంటే, పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టు విడుచుట కన్న పడి చచ్చుటే మేలు, విశ్వదాభిరామ వినురవేమా. ఎంత గొప్ప పద్యం అంటే ఈ కాలం వాళ్లకు చాలా ఉపయోగపడేటటువంటిది అన్నమాట. అంటే ఏమిటంటే, ఏదైనా మనం ఒక పని చేయాలనుకుంటే ఆ పని ప్రారంభించడానికి ముందే మరి అందులో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా పరిపూర్ణంగా తెలుసుకోవాలి. మనం చేయగలము అని అనుకున్నప్పుడే చేయాలి అన్నమాట. అప్పుడే మనము దీక్ష పూనాలి చేయడానికి. మరి పట్టు పట్టిన తరువాత అనేక కష్టాలు, ఎన్ని విషమ పరిస్థితులు ఎదురైనా కూడా ఆ కష్టాలన్నింటినీ కూడా మరి సహించి ఆ దీక్ష పూనినటువంటి కార్యాన్ని విడవకూడదు అన్నమాట. ఇంకా ఏమంటున్నా అంటే, విడవకూడదు అంటే వెనుకంజ వేయకూడదు అనమాట. ఒక అడుగు ముందుకు వేసినాం కదా, వెనుకడుగు వేయకూడదు అన్నమాట. అంటే ఏమంటున్నాడు, పట్టి విడుచుట కంటే పడి చచ్చుటే మేలు అంటున్నాడు. మరి ఈ విధంగా అన్నీ చేసి చేయలేక విడిచిపెట్టేదానికంటే కూడా ఎక్కడైనా దూకి చావవచ్చు అని కూడా వేమన చెప్పాడు. మరి దీనికి భర్తృహరి సుభాషితం ఉంది. ఏమిటంటే, ప్రారభ్యతే నకలు విఘ్న భయేన నీచై. నీచులున్నారు అల్పులు, వాళ్ళు ఏ కార్యాన్నైనా కూడా ప్రారంభించాలని అనుకుంటే అనేక కష్టాలు విఘ్నాలు కలుగుతాయి. ఆ విఘ్నాలు కలిగినప్పుడు మళ్ళా వదిలిపెట్టేదానికంటే కూడా, అప్పుడు వెనకంజ వేసేదానికంటే కూడా అసలు మనం ప్రారంభించకుండా ఉంటే చాలు అని చెప్పేసి నీచులు అనుకుంటారన్నమాట. దాన్నే చెప్తాడు, ప్రారభ్యతే నకలు విఘ్న భయేన నీచై. వీళ్ళు నీచులు. ఇంకా మధ్యములు ఉన్నారు. ప్రారభ్య విఘ్న నిహతా విరమంతి మధ్యా. ప్రారంభించి విఘ్నాలతో వాటి విఘ్నాలను ఎదుర్కోలేక ఆ మధ్యస్థులు ఉన్నారు చూడండి, రెండో రకం వారు. వాళ్ళు ఏం చేస్తారు, తాము ప్రారంభించినటువంటి పనిని విరమిస్తారన్నమాట, వదిలిపెడతారు.
దాని తర్వాత ఏంటంటే ప్రారభ్య ముహుర్ముహుర్ విఘ్న ప్రతిహన్యమానా, ప్రారంభించి అనేక విఘ్నాలు ఎదురైనా కూడా వాటిని తట్టుకుంటూ ప్రారబ్ధముత్తమ జనాహన పరిత్యజంతి అంటాడు. ఉత్తమ జనులు ఉన్నారు చూడండి, వాళ్ళు తాము ప్రారంభించిన కార్యాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టరు. దాన్నే మనకు తెలుగులో ఏనుగు లక్ష్మణ కవి తెలుగు పద్యం కూడా చెప్తారు. ఇదే పద్యమే. అదేమిటంటే ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంతృప్తులై సంతప్తులై. అంటే ఇది మనం చెప్పింది ఈ పద్యం. అంటే విఘ్నాయాస సంతప్తులై, విఘ్నాల చేత బాధపడుతూ నీచులు ప్రారంభించరు అని. దాని తర్వాత మధ్యములు ప్రారంభించి వదిలిపెడతారు చేయలేమని. దాని తర్వాత ఉత్తములు ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా సహించి ఆ పనిని వదిలిపెట్టకుండా పూర్తి చేస్తారు అని చెప్పేసి మరి పట్టుపట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ పట్టవలయు పట్టు విడుచుట కంటే పడి చచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం మరి ఆ విధంగా భర్తృహరి చెప్పినటువంటి పద్యాన్ని ఆశ్రయించి ఈ పద్యం చెప్పినాడో ఏమో కానీ అద్భుతమైనటువంటి పద్యం ఇది. హరి ఓం తత్సత్.